Siddipet జిల్లా దుబ్బాకలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దుబ్బాక గాంధీ విగ్రహం వద్ద మున్సిపల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాల్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వందనం సమర్పించారు. అనంతరం ఐఓసీ, ఎంపీడీఓ, ఎంఈఓ, ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రి, ఐసిడిఎస్ కార్యాలయాల వద్ద జరిగిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మాట్లాడిన కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి సాధించిన తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో తెలంగాణ సాధించుకుని వాటిని పూర్తి స్థాయిలో ఆచరణలో పెట్టిన మహానుభావుడు కేసీఆర్ అని కొనియాడారు. తెలంగాణ ఉద్యమంలో దుబ్బాక ప్రాంత ప్రజలు, సిద్దిపేట జిల్లా వాసులు ముఖ్య భూమిక పోషించారని ఆయన గుర్తు చేశారు. ఎన్నో ఆశయాలతో ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తున్న తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నీరుగార్చిందని ఆయన విమర్శించారు. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నారు. రాష్ట్ర ప్రజలు మళ్లీ కేసీఆర్ వైపు చూస్తున్నారని, తిరిగి కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రొట్టె రాజమౌళి, మాజీ జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, నాయకులు గుండెల్లి ఎల్లారెడ్డి, ఆశ యాదగిరి, జీడిపల్లి రవి, రణం శ్రీనివాస్, ఆశ స్వామి, ఇల్లందుల శ్రీనివాస్తో పాటు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా మా బీఆర్ఎస్ కార్యకర్తలకు, మా ముఖ్య నాయకులకు, మరి పుర ప్రముఖులకు, మరి పెద్దలు కేసీఆర్ గారికి, మరి గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారికి, మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ వందనాలు, మరి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఎన్నో ఏండ్ల కల, ఆ కల సాధ్యం కావడానికి మరి ఉద్యమ నాయకుడు, మరి తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరైతే తెలంగాణ కోసం పోరాడినరో, మరి పోరాటంలో ఎన్నో ఉద్యమాలు చేసినా ఏది చేసినా చివరికి కేసీఆర్ గారి డైరెక్షన్లోనే ఈరోజు తెలంగాణ సాధించుకున్నామంటే ఆ గొప్ప మరి ఆ ఉద్యమ నాయకునికి దక్కుతుంది. మరి ముఖ్యంగా దుబ్బాక ఒక ఉద్యమాల గడ్డ, తెలంగాణ కోసం ఎందరో పోరాడి మరి చాలామంది అమరులై మరి ఈ గడ్డ నుంచే తెలంగాణ సాధించుకున్న ఘనత మా దుబ్బాక ప్రజలది, సిద్దిపేట జిల్లా వాసులది. మరి ఏది ఏమైనా ఎన్నో ఆశలతోటి ఆశయాలతోటి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకొని మరి ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారికి మరి దేశంలో ఎనలేని మరి ఒక ఆదరణ. మరి ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల కోసము తెలంగాణ సాధించుకున్నాం. మరి దాన్ని పూర్తిగా ఆచరణ పెట్టిన నాయకుడు, ఏకైక నాయకుడు, ఇది ఒక అగ్రగామిగా నిలిచి మరి అందరి మన్నన పొందిన మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు.